హాయ్ అండి, నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel, it's me Keerthi. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే మనం సున్నిపిండితో సోప్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. సున్నిపిండి ప్రయోజనాలు నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు, ఎందుకంటే అందరికీ తెలుసు కదా. కాకపోతే మనం డైలీ దాన్ని పౌడర్ రూపంలో యూజ్ చేయడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది అండ్ టైం టేకర్ అనుకుంటాము. అందుకని ఇలాగా సోప్ లాగా చేసుకున్నాం అనుకోండి, యూజ్ చేయడానికి సింపుల్గా ఉంటుంది, మంచి స్క్రబ్బర్లా పనిచేస్తుంది. ఇంకా ఈ సోప్ని యూజ్ చేయడం వల్ల మన స్కిన్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఇక లేట్ చేయకుండా సోప్ ఎలా చేయాలో ముందు చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక కప్లోకి శనగపిండి తీసుకున్నాను అండ్ ఒక స్పూను బియ్యం పిండి, ఒక Vitamin E క్యాప్సిల్ తీసుకున్నాను. అండ్ మనకి SoapBase కోసం SoapBase ఒకటి తీసుకున్నాను అనమాట, ప్లెయిన్ది. సో ఇదేంటంటే ఆల్మోస్ట్ హాఫ్ కేజీ దాకా ఉంటుంది. దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నార్మల్గా మనం డైలీ యూజ్ చేసే సోప్స్ వల్ల స్కిన్ మీద జస్ట్ మురికిపోయినట్టు అనిపిస్తుంది అంతే, బట్ స్కిన్ మీద మట్టి అయితే అలానే ఉంటుంది. కొంచెం బరకగా ఏదైనా స్కిన్ మీద తగిలితేనే ఆ మురికి అనేది మట్టి అనేది వచ్చేస్తుంది. సో మనం సున్నిపిండితో చేస్తున్నాం కనుక ఆ బరకతనానికి కొంచెం స్కిన్ మీద ఉన్న మట్టి అంతా పోతుందన్నమాట. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత డబుల్ బాయిలింగ్ పద్ధతిలో మనం మెల్ట్ చేసుకోవాలి. మాక్సిమం ఈ ప్రాసెస్ అందరికీ తెలిసే ఉంటుంది. మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకూడదు, ఇలా వాటర్లో పెట్టుకుని మెల్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ సున్నిపిండి బదులు శనగపిండి అయితే యూజ్ చేశాను. శనగపిండి నా స్కిన్కి బాగా పడుతుంది, అందుకని చెప్పేసి అది యూజ్ చేస్తున్నాను. లేదంటే పచ్చ పెసలు ఉంటాయి కదా, వాటిని గ్రైండ్ చేయించుకుని అదైనా యూజ్ చేయొచ్చు. మాక్సిమం సున్నిపిండిలో యూజ్ చేసేది పచ్చ పెసలే. ఇప్పుడు SoapBase బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత నేను వన్ కప్ తీసుకున్నాను కదా, కంప్లీట్గా వన్ కప్ తీసుకోలేదు, వన్ కప్కి కొంచెం తగ్గించి తీసుకున్నాను. శనగపిండి వేసుకుని కొంచెం కొంచెంగా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. శనగపిండి బాగా మిక్స్ అయిపోయిన తర్వాత అప్పుడు బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి ఒకటిన్నర స్పూన్ దాకా తీసుకున్నాను. వీటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇంత పిండి తీసుకోవాలని ఎగ్జాక్ట్ కొలతలు ఏమి ఉండదండి, మనం తీసుకున్న సోప్ బేస్ని బట్టి మనం పిండి అనేది మిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి బాదం ఆయిల్ ఉంటే ఒక స్పూన్ బాదం ఆయిల్ తీసుకోండి, లేదంటే ఒక స్పూను కోకోనట్ ఆయిల్ వేసుకుని మిక్స్ చేసుకోండి. అలాగే Vitamin E క్యాప్సిల్ కూడా ఒకటి వేసుకోండి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. దీన్ని కుక్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మొత్తం అన్నీ ఒకసారి కలిస్తే చాలు. తర్వాత SoapBase కోసం ఇవైతే తీసుకున్నాను. ఆ మోల్డ్స్ అందరి దగ్గర ఉండవు కదా, లేని వాళ్ళు స్టీల్ ఇవి కానీ లేదంటే ఇలా గాజుది కానీ యూజ్ చేయొచ్చు. దాంట్లో కొంచెం ఆయిల్ వేసి అప్లై చేసుకున్నాం అనుకోండి, స్టీల్ కానీ గాజు కానీ తీసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇది చల్లారక ముందే పొయ్యి నుంచి తీయగానే మనం మోల్డ్స్లో వేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. నేను తీసుకున్న హాఫ్ కేజీ SoapBase నుంచి నాకైతే ఫైవ్ సోప్స్ వచ్చాయి. ఈ సోప్స్ని మనం డైలీ యూజ్ చేయడం వల్ల స్కిన్ ట్యాన్ అవ్వదు అండ్ స్కిన్ బ్రైట్నెస్ కూడా వస్తుంది. ప్రీవియస్గా రైస్ అండ్ పొటాటో యూజ్ చేసి కూడా సోప్ చేశాను, అది కూడా స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఆ వీడియో చూడపోతే ఒకసారి చూడండి. ఇలా మౌల్డ్స్లోకి వేసేసిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ బయట ఉంచేసామనుకోండి, ఇలా రెడీ అయిపోతుంది అనమాట సోపు. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా సోప్స్ ఎంత చక్కగా వచ్చాయో. వీటిని ఎవరైనా యూజ్ చేయొచ్చు అండి, ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా యూజ్ చేయొచ్చు. పర్సనల్గా అయితే ఇవి నా ఫేవరెట్ సోప్స్ అని చెప్తాను, ఎందుకంటే రిజల్ట్ చాలా క్విక్గా కనిపిస్తుంది, స్కిన్ స్మూత్గా ఉంటుంది అండ్ ట్యాన్ అనేది ఉండదు. దానివల్ల స్కిన్ మనకి ఏ కలర్లో ఉన్నా సరే చూడడానికి స్కిన్ చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ఈ సోప్స్ని ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you so much.